ఊపేస్తూ ఉంటారు అక్కడ. రావణుడు కూడా ఊపితే ఒకసారి మెలకు తెచ్చుకుంటాడు. ఈ సంగీతానికి అంత ప్రభావం ఉందండి, మాటల్లో కూడా అంత ప్రభావం ఉంది.
సర్ సర్ మన హృదయంలో చైతన్యం ఉంటుంది కదా సార్, ఈ చైతన్యం అది ఇతరుల యొక్క చైతన్యాన్ని ప్రేరేపిస్తుంది సార్.
అవునండి. అవునండి.
అందుకని
చూడండి మరి, మీరు ఎక్కడో పుట్టారు, నేను ఎక్కడో పుట్టాను, మన ఆత్మలు ఎలా కనెక్ట్ అయిపోయినాయి చూడండి.
అంతే కదా సార్. సార్ మేము చిన్నప్పుడు నాన్నగారితో శబరిమలకి ఆ దీక్ష చేసినప్పుడు ఎక్కడైనా భజనకి వెళ్తే ఆ భజనలో పల్లెటూరు వాళ్ళు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళు వీళ్ళు పాటలు పాడేవారు.
ఏ, ఏ, ఏ,
ఏం పాటలు?
ఏ,
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఏ,
పాల వంటిదే ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా, ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఏ,
వాగుకు వంకలు ఉన్నాయి గాని నీటికి వంకరలున్నాయా? వాగు వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ.
ఏ,
అలా ఎంత అమృతం ఇచ్చారండి.
ఏ.
కేవలం పల్లెటూరు పాటల్లో కూడా బోల్డు అమృతం ఇచ్చారండి.
ఏ.
పాత సినిమా పాటల్లో ఎంత అమృతం ఉందండి. నాకు ఎవరో ఒక ఆయన 10 ఏళ్ల క్రితం ఎప్పుడో ఇచ్చారండి ఆ పాట. మంచివాడు అనే సినిమాలోదంట. ఆ సినిమా ఎవరిదో నాకు తెలియదు, శోభన్ బాబు ఎవరిదో. ఆ పాట మాత్రం ఎంత హార్ట్ టచింగ్ అంటే, అది కృష్ణుడి గురించి. ఎవరు కన్నారెవరు పెంచారు. రవివర్మ గారు, రవివర్మ గారు కట్ అయిందా? ఓహో, మంగళం.